మిజోరాంకి సంబంధించిన మొట్టమొదటి రైల్వే స్టేషన్కి మనం వచ్చాము. ఇది సైరాంగ్ రైల్వే స్టేషన్ అంటారు. మిజోరాం రాజధాని ఐజ్వాల్కి జస్ట్ పది కిలోమీటర్లు దూరం అంతే. అంటే మిజోరాం అంతా కొండల మీద ఉంటుంది, అక్కడ స్టేషన్ కూడా నిర్మించడానికి ప్లేస్ ఉండదు. ఒకవైపు లోయలు, ఒకవైపు అంతా కూడా కొండలు. అందుకని అక్కడ ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సైరాంగ్లో అతి కష్టపడి ఈ రైల్వే స్టేషన్ నిర్మించారు. ఇది ముందు ఆ ట్రయల్ రన్ వేసే రైలు అనమాట, ఇన్స్పెక్షన్ ట్రైన్ ఇది. మొత్తం కొండలే చుట్టూ, అటు కొండ టన్నెల్స్, మళ్ళీ స్టేషన్కి ఇటువైపు కొండ టన్నెల్స్. ఇంత విపరీతమైన భౌగోళిక పరిస్థితుల్లో వేల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించారు. ఎనిమిదేళ్లు పట్టింది దీన్ని నిర్మించడం కోసం. ప్రధాని మోదీ వస్తున్నారు ఎల్లుండి, దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు అన్నమాట. పోలీసులు ప్రొటెక్షన్ కావచ్చు, ఇక్కడ లోకల్ మీడియా, జనాలు, ముఖ్యంగా ఇక్కడ ఈ లోకల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట, తమ రాష్ట్రానికి కూడా రైల్వే లైన్ వస్తుందని చెప్పి.